గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈరోజు ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే కనుక ఈ ద్వాదశ రాసులు వారికి ఏ గ్రహం ఏ స్థానంలో ఉండడం, ఏ దశ వారికి యోగించడం, అలానే అలా దశలు కానీ గ్రహాలు కానీ గోచారంలో ఉన్నటువంటి శుభ అశుభ ఫలితాలు కానీ అలా రాశికి సంబంధం లేకుండా ఉండేటువంటివి, సంబంధం ఉండి ఉండేటువంటివి అసలు రాశిలో ఉన్నట్టు ఉన్నట్టుగా మీకు జరగట్లేదా? రాశిలో మీకు గొప్ప కలెక్టర్ అవ్వాలనో, లాయర్ అవ్వాలనో, జడ్జి అవ్వాలనో, లేకపోతే ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలనో, రియల్ ఎస్టేట్ రంగాల్లోనో ఇలా ముందుకు వెళ్ళేలాగా మీ జాతకంలో ఉంది అనుకోండి. పుట్టగానే పిల్లలకి చూపిస్తారు పెద్దవారు, పిల్లల జాతకం ఎలా ఉంది, పెద్ద అయిన తర్వాత వీడు ఏమవుతాడు, డాక్టర్ అవుతారా, కలెక్టర్ అవుతారా, లాయర్ అవుతారా, రౌడీ అవుతారా, ఇంజనీర్ అవుతాడా అని చెప్పేసి అని చూపిస్తారు. అలా అవుతారంటే దాని దగ్గర పరిహారాలు చేసుకుంటారు. ఏమైనా లోపతోపాలు, తప్పులు ఒప్పులు ఉంటే, జాతకంలో ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారం చేసుకుంటారు. ఆ విధంగా ఆ కాలానికి ఇప్పుడు 3 ఏట 4 పరిహారాలు చేసుకుంటే ఆ కాలానికి ఆటోమేటిక్గా వారు అది అయ్యేదానికి దానికి తగ్గట్టుగా అడుగులు వేస్తారు, ఆ గోల్స్కి రీచ్ అవుతూ ఉంటారు. ఇది కామన్గా జరిగేటువంటి ప్రక్రియ. ఇలా కాకుండా అలా పరిహారాలు చేసినా చేయకపోయినా మీరు ఆ జాతకం తగ్గట్టుగా ఆ స్థానానికి, ఆ స్థాయికి, ఆ సమయానికి వెళ్ళలేదు అనుకోండి, మీకు అప్పుడు ఖచ్చితంగా జాతకం సమస్య ఎందుకు అవుతుంది? అది జాతక సమస్య కాదు. మీకు తెలియని శత్రువు, తెలిసిన శత్రువు, మిత్రులో, సహాయదారుకులో, శ్రేయోభిలాషో, ఇంట్లో వారిలో, బంధువులో, మీకు కొలీగ్స్ ఎవరో ఒకరు మీ వెనకనే ఉంటూ, మీ వెన్నంటనే ఉంటూ, మీ పక్కనే ఉంటూ, మీ భుజాలు తట్టుకుంటూ, మీకు ఇరువైపులా ఉండేవారు, మీ క్షేమం కోరుతున్నానని అబద్ధాలు చెప్పుకుంటూ మీతో పాటు తిరిగేవారు మన మీద ఏదైనా చెడు క్రియ చేయించొచ్చేమో కదా. ఇవన్నీ మనం ఒకసారి పరిశీలన చేద్దాం. ఏ రాశి వారికి ఏ గ్రహస్థితి ఉంటే బాగుంటుంది అనేది ఒకసారి మనం పరిశీలన చేసేసి రానున్నటువంటి సంవత్సరం కాదు, ఇంకా దశాబ్ద కాలానికి కూడా ఈ యొక్క జాతకానికి సంబంధించిన పరిహారాలు, ఆ ఏ గ్రహం ఎట్లా ఉందనేది, దాన్ని బట్టి ఏం చేస్తే వాడు అనుకున్న స్థాయికి వెళ్తారనేది మనం ఒకసారి గమనిద్దాం. అలానే ద్వాదశ రాశిలోని కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అయితే కనుక మనకి గోచార ప్రకారంగా చూసినప్పుడు 4, 6, 9 స్థానంలో కనుక రవి ఉన్నా, 2, 3, 6 స్థానంలో కనుక కుజుడున్నా, 3, 4, 9 స్థానంలో కనుక కేతు ఉన్నా, 6, 9, 12 6, 9, 12 స్థానంలో కనుక ఏ గ్రహం ఉన్నా కూడా పనికిరాదు. ఇక దాని గురించి మనం మాట్లాడుకున్న అవసరం. 12వ స్థానంలో ఏ గ్రహం ఉంటే ఆ గ్రహం కూలిపోతుంది అనమాట. అంటే ఆ గ్రహానికి పాయింట్స్ మనకు తక్కువ వస్తే దానికి దగ్గర ఏది మనకి పనికిరాదు. అదే శని భగవానుడు అసలు ఉండకూడదు 12వ స్థానంలో. శని భగవానుడు అంటే ఆ హెల్త్ ఇష్యూస్ కూడా చాలా వస్తాయి. గొప్పగాను మనకి చైతన్యాన్ని ఇస్తాడు. ఓ నాయన చాలా పెద్ద వ్యవహారం అనమాట. అలాంటి శని భగవానుడు అయితే ఉండకూడదు. అదే కర్కాటక రాశి వారికి ఎక్కువ పనికొచ్చేటువంటి గ్రహం ఏదైనా ఉంది అంటే కనుక గురువు బాగా మంచి పనిచేస్తుంది. అలానే చంద్రుడు వచ్చినప్పుడు బాగా మంచి ఇది ఉంటుందా కర్కాటక రాశి వారికి. రెండోది శుక్రుడు బాగుంటుంది కర్కాటక రాశి వారికి. బుధుడు కూడా కొంచెం మేర బాగానే ఉంటుంది కర్కాటక రాశి వారికి. అయితే మనకి ఈ యొక్క కర్కాటక రాశి వారికి కనుక ఈ గ్రహాలు ఉన్నట్టు, అలానే బుధుడు కానీ శుక్రుడు కానీ అలానే కుజుడు కానీ రాహు కానీ ఈ యొక్క దశ దశ నడిచే వారికి అయితే కనుక ఖచ్చితంగా వారు అనుకున్నటువంటి స్థానానికి వారు అనుకున్న స్థాయికి ఖచ్చితంగా వెళ్ళేదానికి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయొచ్చు. అలానే వీరికి పెళ్లి అయితే మాత్రము త్వరగా చేసుకుంటే చాలా మంచిది. 22 నుంచి 25 సంవత్సరాల లోపు చేసుకుంటే కర్కాటక రాశి వారికి జీవితంలో ఎదగడానికి ముందు అవకాశాలు బాగుంటాయి వీరికి. దానితో పాటు వీరు అనుకున్నటువంటి కార్యక్రమం ముందుకు వెళ్ళట్లేదు, కానీ గ్రహాల వరకు స్థానుకూలంగా ఉన్నప్పటికీ వీరు ముందుకు వెళ్ళట్లేదు. అప్పులు పాలైనా ఏం అర్థం కావట్లేదు నాకు, పిల్లలు ఎదగలేకపోతున్నారు, సొంత ఇల్లు లేదు, చాలా వయసు వచ్చింది, జాబ్ లేదు, జాబ్ పోయింది, జాబ్లో వెసులుబాటు, ఎప్పుడు జాబ్ ఎదుగుతూ 3 నెలలకు ఒకసారి జాబ్ ఎదుగుతూనే ఉంటారు. విదేశాలకు వెళ్ళాలన్నా ప్రయాణం చేయాలని చేయలేకపోతూ ఉంటారు. అది కాక మీకు గంటలు కూడా ఎక్కువగా అంటే ప్రయాణం చేద్దామంటే కారు ఆగిపోద్ది, కారు బాగుందంటే పెట్రోల్ ఉండదు, పెట్రోల్ అయిపోయిందంటే పంచర్ పడింది, పంచర్ ఉందంటే స్టెప్నీలు పంచర్ పడింది. అంటే విఘ్నాలు వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నట్టు అర్థం అన్నమాట. ఒక పని చేద్దామంటే ఒకటి అయిపోతుంది, ఒక పని చేద్దామంటే ఒకటి అయిపోతూ ఉంటుంది అన్నట్టు. స్నానం చేద్దామంటే వాటర్ రావు, వాటర్ వచ్చిన స్నానం చేద్దాం సబ్బు ఉండదు, మూడు ఉన్నాయంటే షాంపూ ఉండదు, షాంపూ ఉందంటే వాటర్ సరిగా రావు, ఇవన్నీ వచ్చినట్టు మురికి నీళ్ళు వస్తాయి, ఇవన్నీ అయిపోయిందంటే కరెంటు పోద్ది. ఇట్లాగా వీరికి అదృష్టం అనేది ఎప్పుడు కూడా ఇలానే ఉంటుంది కర్కటక రాశి వారికి. ఇవన్నీ కూడా ఏంటంటే విఘ్నాలు, ఇవన్నీ కూడా గ్రహ దోషాలు, ఇవన్నీ కూడా పితృ సంబంధించిన దోషాలు. వాటితో పాటు మునిగిన తాటిగా పెట్టింది అనుకుంటూ మనం ఇలా ఏలుస్తూ తగాడుతుంటే మరి ఎవడో వస్తాడు, శ్రేయభిలాషిని ఫ్రెండ్ నీ కొలిక్కు నేను సొత్తాన్ని పక్కానని చెప్పి వచ్చేసి మన నెత్తిని చేపెట్టి వెళ్తారు. ఎలా ఉంటదంటే మనం ఏదో ఎదుగుతున్నాము, మనం ఏదో బాగుపడ్డామని చెప్పేసి అని మనతో పాటు ఉండేసి వారేం చేపిస్తాడు, వీడు ఎదుగుదల తట్టుకోలేక, మన మంచితనం తట్టుకోలేక ఎవరెవరో గురువు దగ్గరికి వెళ్ళి 1,00,000 రూపాయలు కొట్టించుకొని వీరు ఏం చేస్తాడు, ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ వసీకరణ చేతబడో వసీగా అలాగా చేసేసి వీరు మనం ఇబ్బంది పెడతా ఉంటారు. మనం ఏ పని చేద్దాం ముందుకు వెళ్తూ అశ్వత ఇబ్బంది అవుతుంది, ఇలా అవుతాయి అన్నమాట. ఇక మీరు చేసే పనే ఉంది, ఎవరైనా గురువు గారు చెప్తే చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలి, లేకపోతే కనుక గురువు దగ్గర సంప్రదిస్తే మనకి ఆ చెడు క్రియలు ఏం జరిగినాయో అవన్నీ కూడా తీసేసే మార్గాన్ని చూపించేటువంటి గురువులు ఉంటారు. మనం నాలాంటి వాళ్ళు అక్కడికి వెళ్తే కనుక మన పరిష్కార మార్గం దొరుకుతుంది. అలా పరిష్కార మార్గం చేసిన తర్వాత అప్పుడు మీకు జాతకం ఏది ఉందో అది చేసుకునే దానికి అర్హత బాగుంటుంది. అప్పుడు మీకు అనుకూల సమయానికి అనుకున్నటువంటి గోల్కి రీచ్ అయ్యేలా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు అయితే చేసుకొని కొంతమేర శుభదృష్టి పొందేలాగా అవకాశం ఉంటుంది. మీకు అవకాశం ఉంటే గురువుని సంప్రదించండి. ఏదైనా ఉంటే ఈ పరిహారం చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు. అయితే ఈ రాశి వారికి మనం అనుకున్నటువంటి పరిస్థితులు జరగకుండా వేరేలా జరుగుతుంది అంటే గనక ఖచ్చితంగా ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు చేసుకుంటే పూర్తిగా నయం అయిపోవచ్చు. కానీ కొంతమేర ఉపశమనత అవుతుందిగా, మరి పూర్తిగా గుడ్డి కన్నా మెల్లమేలు కదా అనే విధంగా ఉంటుంది. కాకపోతే ఈ పరిహారం మీకోసం ఏంటంటే కనుక చెడు క్రియలు జరుగుతున్నాయి అని మనకు తెలిసి కూడా ఏం చేయలేకపోతే ఏదైనా గురువు దగ్గరికి వెళ్తే ఎక్కువ డబ్బులు అయిపోతూ ఉంటుంది. కాబట్టి పరిహారం చేసుకుంటే కొంతమేర బెటర్గానే ఉంటుంది. కాకపోతే పూర్తి ఉపశమనం అయితే గురువు దగ్గరికి వెళ్ళాల్సిన, సంపాదించాల్సిన కాక తప్పదు అది. అయితే మీకు చేసిన పరిహారం ఏంటంటే కనుక ఒక మంచి గుమ్మడికాయ తీసుకోండి. మంచి గుమ్మడికాయ అంటే మంచి చెడు ఉంటాయా అండి అనుకోవచ్చు. మంచి చెడు గుమ్మడికాయ అంటే బూదురు గుమ్మడికాయ ఏమో ఇంటికి కట్టుకుంటారు, బాగా గమనించుకోండి. మంచి గుమ్మడికాయ ఏమో మనం తినే గుమ్మడికాయ, దిష్టి తీస్తాం కదా ఆ గుమ్మడికాయ. ఆ గుమ్మడికాయ ఒకటి తీసుకోండి. తీసుకొని మీరే పెద్దవారైతే ఇంట్లో మీకు మీరే దిష్టి తీసుకోండి క్లాక్ వైజ్గా 7 సార్లు. లేదు మీకన్నా పెద్దవారు ఇంట్లో ఉన్నారు అంటే కనుక వారి చేత 7 సార్లు దిష్టి తీయించుకోండి. దిష్టి తీసిన తర్వాత ఆ గుమ్మడికాయ తీసుకొని వెళ్ళి ఎక్కడైనా పొదలుగా ఉన్న చెట్లలో పగలకుండా పెట్టేసేయండి, లేదా పారేటువంటి నీటిలో వేయండి. ఇది అమావాస్య ముందు, పౌర్ణమి ముందు, అమావాస్య రోజు, పౌర్ణమి రోజు అయినా చేయొచ్చు, 15 రోజులకు ఒకసారి అయినా చేయొచ్చు. పెద్ద పెద్ద సెలబ్రిటీలు, పెద్ద పెద్ద బిజినెస్ పర్సన్స్, పెద్ద పెద్ద పొలిటీషియన్స్ కూడా ఈ రెమెడీ చేసేవారు సుసంపన్నంగా దినదిన అభివృద్ధి చెందుతూ ఉంటారు. బాగా గుర్తుపెట్టుకోండి, వాళ్ళ సీక్రెట్ ఇదే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేస్తే మన వెంట ఉండేటువంటి, మనతో పాటు వచ్చేటువంటి, మనకి తెలియకుండా చేయించేటువంటిది, అలానే ప్రకృతి నుంచి వచ్చే దోషాలు, అలానే గ్రహరీత్యా వచ్చేటువంటి దోషాలు, మనకు తెలియకుండా చేసేటువంటి చెడు క్రియలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొంతమేర పటాపంచలు అవుతాయి. కాబట్టి ఈ యొక్క గుమ్మడికాయ రెమెడీ అనేది అందరూ చేసుకోండి. మరొక రెమెడీ ఏంటంటే కనుక గసగసాలు 50 గ్రాములు, నల్ల మిరియాలు 50 గ్రాములు, ఇలాచీలు 20 గ్రాములు, కర్పూరం 20 గ్రాములు, తర్వాత నా తెల్ల ఆవాలు 20 గ్రాములు, దీంతో పాటు నిమ్మకాయ, గ్రీన్ కలర్ నిమ్మకాయ ఒకటి, అలాగా కొబ్బరికాయ ఒకటి, ఇవన్నీ కూడా కలిపేసి ఎల్లో కలర్ కానీ, వైట్ కలర్ కానీ, ఏదో ఆరెంజ్ కలర్ కానీ, రెడ్ కలర్ కానీ ఒక బ్లౌజ్ పీస్ తీసుకోండి. దానిలో ఇవన్నీ కూడా పెట్టేసి ఒక 11 రూపాయలు డబ్బులు కూడా పెట్టేయండి. పేపర్ అయినా లేకుంటే కాయిన్స్ అయినా పర్లేదు, 11 రూపాయలు డబ్బులు ఉంచండి. అందులో కొంచెం గంధము, కొంచెం పసుపు, కొంచెము కుంకుమ ఇవి కూడా వేసేసేయండి. కొంచెం అక్షంతలు అంటే బియ్యం కూడా వేయాలి, కొంచెం ఒక చిటికెడు బియ్యం దాంట్లో వేసేసేయండి. ఈ యొక్క ముడుపు ఏదైతే ఉందో ఈ ముడుపు గనక మీరు ప్రతిరోజు లేదా వారంలో ఒకసారి లేదా మాసంకి ఒకసారి, పక్షానికి ఒకసారి అయినా సరే చేస్తే మంగళవారం లేదా శనివారం రోజు చేయండి. సాయం సంధ్య వేళలో చేస్తే చాలా మంచిది. ఈ యొక్క పరిహారం ఏంటంటే అది తీసుకొని మీ చుట్టూతా క్లాక్ వైజ్గా 7 టైమ్స్, మీకు తల దగ్గర నుంచి కిందకి, తల దగ్గర నుంచి కాలు వరకు, తల దగ్గర నుంచి కాలు వరకు ఒక 7 టైమ్స్ దిష్టి తీసేసుకొని అది పారేటువంటి నీటిలో కానీ, లేదా మేడి చెట్టు, అడవి తుమ్మ చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు, అక్కడ మీరు ఆ చెట్టు కడితే కూడా సరిపోతుంది. ఆ చెట్టు కట్టలేకపోతే కనుక చెట్టు కట్టాలంటే సాయంత్రం దిష్టి తీసుకుని ఉదయం కట్టండి. అలానే పారేటువంటి నీటిలో వేయాలంటే అదే టైంలో వేయండి, సరిపోతుంది.